ఎవరో వస్తారని నీ ఫోన్పేలో డబ్బులు వేస్తారని, ఎవరో వస్తారని నీ ఫోన్పేలో డబ్బులు వేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరిచి నిదురపోకుమా. ఎవరో వస్తారని నీకు కిడ్నీలు దానం చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరిచి నిదురపోకుమా. ఎవరో వస్తారని నీకు ఆస్తి రాసిస్తారని నిదురు చూసి నిదురపోకుమా, నిజము మరిచి నిదురపోకుమా. ఎవరో వస్తారని నీ హాస్పిటల్లో నీకు ఫీజు డబ్బు కడతారని ఎదురు చూచి నిదురపోకుమా, నిజము మరిచి నిదురపోకుమా. ఎవరో వస్తారని ఎవరో.